ఓం నమ శివాయ. శ్రీ శంభులింగేశ్వర దేవాయ నమః. మేము ఈరోజు కర్నూలు జిల్లా ఆదోని టౌన్లో వెలిసిన సట్టా బజార్లో ఉన్న శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవాలయం ప్రధాన అర్చకుడు మాట్లాడుతున్నాను. శైలేంద్ర గురుస్వామి నా పేరు. ఈ దేవాలయం సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల సంవత్సరాల క్రితం మా పూర్వీకులు అంటూ ఉంటారు. దీనికి చారిత్రాత్మక సాక్ష్యాలు మనకి చెన్నైలో ఉన్నప్పుడు ఉమ్మడి మద్రాస్ స్టేట్లో దొరికినాయని మన సీనియర్ భక్తులు కొందరు మనకు విన్నవించడమైనది. ఇక ఇది ఇక్కడ పెట్టడానికి కారణం ఏమంటే, ఇంతకుముందు ఇక్కడంతా వెంగళాపురం కింద ఉండి ఒక పెద్ద అడవిగా ఉండే ప్రాంతంలో ఈ భూత ప్రేత పిశాచాల బిడద ఎక్కువ ఉండేదని చెప్పేసి ఇక్కడ గ్రామ రక్షణకు గాను ఒక దేవాలయాన్ని, శివాలయాన్ని నిర్మించాలని అప్పట్లో పెద్దవాళ్ళని నిర్ణయించి ఇక్కడ ఒక శివాలయం నిర్మించినారు. అదే మనం ఈరోజు కొలుస్తున్న శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవాలయం. ఇక మనకి ప్రాశస్తమైన దినాలు కార్తీక మాసం మరియు మహాశివరాత్రి. ఈ శివరాత్రిలో ఈ దేవాలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏమంటే, నలభై ఒక్క రోజుల మండల శివదీక్ష కార్యక్రమం జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున దినదిన ప్రవర్తమానమై చాలా భక్తకోటికి కొంగు బంగారమై శ్రీ శంభులింగేశ్వర స్వామి అందరి కోరికలు తీరుస్తున్నాడు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తాదులు రోజు రోజుకు పెరుగుతున్నారు. వారి నమ్మకాలు కూడా పూర్తవుతున్నాయి. భగవంతుడు అందరి వైపు కరుణ కటాక్షాలు వీక్షణ చూపిస్తున్నాడు. ఇక మనకి శివరాత్రి నాడు ఈ జాగరణ చేస్తే ఏం లాభం అప్ప అంటే, ఒకనాడు ఒక దొంగ తనకు తెలియకుండా ఒక చెట్టు కొమ్మపై దాక్కొని వేటాడడానికి వచ్చి తనకే తెలియకుండా ఆయన పడుకొని తన నిద్రలో తన నోటిలో నుంచి కారిన చొంగ ఆ కింద చెట్టు కింద ఉండే ఒక శివలింగంపై పడి ఆయన పడుకున్న మారేడు దళ వృక్షం నుంచి ఒక మారేడు దళం రాలి ఆయన నెత్తి మీద పడి కేవలం ఆ రెండింటికే భగవంతుడు సంతుష్టుడై ఆయనకి మోక్షాన్ని ప్రసాదించినాడు. అంటే మహాశివరాత్రి నాడు నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు కాకుండా కేవలం దేవుడి దర్శనం చేసుకొని మీ చేతనైనంత మారేడు దళమో లేదో జలమో స్వామివారికి అర్పిస్తే మనకి మోక్షం కలిగిస్తాడు అంతటి భక్తవత్సలుడు పరమశివుడు. అలాగా మనకి శివరాత్రి జాగరణ విచారం చాలా ముఖ్యమైనది. ఇక దేవాలయం నందు శివదీక్షా భక్త మండలి వారు విశిష్ట కృషి చేసి దేవాలయ అభివృద్ధికి ఎన్నో రకాలుగా పాటుపడుతున్నారు. వారి సహకారంతో ఈరోజు మనం శంభులింగేశ్వర దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి, మీరందరి సహకారం శివయ్య జాతర అయితే ఏంటి దాన్ని పెద్ద ఎత్తుగా జయప్రదం చేసుకొని మనం ముందుకు పోతున్నాం. అలాగే మనకు సహకరిస్తున్న పత్రికా మిత్రులకు మా మీద ఎంతో అభిమానంతో మన ప్రవచనం కార్యక్రమం అయితే ఏంటి ఇంకోటి అయితే ఏంటి కవరేజ్ ఇచ్చి మమ్మల్ని కూడా ప్రోత్సహించి ధర్మం వైపు నిలబడి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న పత్రికా విలేకరుల సోదరులకు కూడా నా విశేషమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొంతమంది సేవకులు ట్యాగ్లు వేసుకుని చెప్పేసి ఐడి కార్డులు వేసుకుంటారు.
ఆ, అవును స్వామి, ఇక్కడ ఇక్కడ వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజు పెరిగిపోతా ఉంది. మనం కొంతమంది ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వాలంటీర్ని ప్రిపేర్ చేసుకొని మనం కంట్రోల్ చేస్తున్నాం. ఇంతకుముందు అలా చేస్తుంటే మీరు ఎవరండి అని అడగడానికి కొన్ని ప్రశ్నలు వచ్చినాయి కాబట్టి వారికి కొంత ఊరట లభించి కొంచెం వాళ్ళ అధికారికంగా చేయడానికి మనం వాళ్ళకి ఈ ఐడి కార్డులు ఇచ్చినాము. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మనం జనాల్ని కంట్రోల్ చేయడానికి ఈరోజు చాలా హెవీగా ఉంటారు కాబట్టి వాళ్ళని అదుపు చేయడానికి మన శివభక్తులకి ఈ ట్యాగ్లు ఇచ్చి వాళ్ళని నిలబెట్టి వాలంటీర్లుగా పిలిపిస్తున్నాం.
ఓం నమః శివాయ.
నా పేరు శైలేంద్ర కుమార్ గురుస్వామి, శంభులింగేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రధాన అర్చకుడిని మరియు గురుస్వామి.